హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఇదే మా ఊరు, మా పల్లెటూరు, నా ఊరు అన్నట్లు. చూడండి, నా ఊరు అంటుంటే మనసుకి ప్రశాంతత, మైండ్ రిలీఫ్గా ఎంత బాగుందో చూడండి. గేద, గేదె పెయ్యలు, నీళ్ళు కావాలంటే ఉదయం పూట ఏమంటారు, నల్లు వస్తుంది పట్టుకోవాలి, ఏం ఉండదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా నీళ్ళు బోరు కొట్టుకోవచ్చు, తెచ్చుకోవచ్చు. అదనమాట పల్లెటూరులో ఉంటే. ఇవి ఇల్లులన్నీ అప్పట్లోనూ ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఇల్లులు, ఇప్పుడైతే పెంకులై పడిపోతున్నాయి అనమాట. చూడండి, ఇవి పక్షులు ఎంత లైన్గా ఎగురుతున్నాయో. ఇలా ఎగిరినప్పుడు చిన్నప్పుడు ఇలా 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 గోల్ చూపిస్తే తెల్లగా అయిపోతాయి అనేవారు. మేము అలాగే చూపించేవారు. ఇలాగ ఎగిరినప్పుడు చూస్తే చూడండి ఎంత బాగా ఎగురుతున్నాయో. చాలా అసలు పల్లెటూరులో ఉంటున్నంత సుఖం ఇంకెక్కడ ఉండదు. కానీ కొంతమంది పల్లెటూరులో ఏముంది, పల్లెటూరులో ఎందుకు అన్నట్టు ఇచ్చేస్తారు. కానీ నాకైతే మా ఊరంటే చాలా ఇష్టం. ఇగోండి కూరగాయలు మా తోటికోడలు వీళ్ళ ఇంటి వరకు, ఇంట్లో కూ కూరలకు సరిపోయేంత వరకు వేసుకున్నారు. బీరపాదులు, బెండపాదులు ఇవన్నీ. పల్లెటూర్లు అన్నీ ఫ్రీగా దొరుకుతాయండి. వంకాయ ఒక రెండు వంకాయ చెట్లు వేసామనుకోండి, అదే కూరకు సరిపోతుంది. నాలుగు బెండకాయ చెట్లు వేసామనుకోండి, అయ్యే కూరకు సరిపోతాయి. ఎక్కడ పడితే అక్కడ బొబ్బాయి చెట్లు, కొబ్బరి చెట్లు, చింత చెట్లు, మామిడికాయ చెట్లు అన్నీ ఉంటాయి. ఇగోండి ఇదంతా ఊరు, చాలా బాగుంటుంది కదా. మమతలు పంచే ఊరు, ఏమిటి దానికి పేరు, పల్లెటూరేగా ఇంకెవరు అని పాట గుర్తుకొస్తుంది మా ఊరిని నేను చూస్తుంటే. ఈ చూడండి చీమలు, చిన్న పటికి బెల్ల, చిన్న చిన్నది కాదు కొంచెం పెద్దది పటికి బెల్ల అని ముక్కని అవి ఎంత లేవు, ఎలా ఈడ్చుకుపోతున్నాయో చూడండి. ఏదైనా కలిసి కట్టుకుంటే ఉండే బలం, ఏదైనా పని సాధించగలుగుతాం. అయ్యే ఒక్కొక్కరు అయితే ఏ పని చూడు, ఒక చీమ అయితే లాక్కెళ్ళగలదు. ఇటు నాలుగైదు చీమలు కాబట్టి అవి లాక్కెళ్తున్నాయి. ఇదిగోండి చిన్న బెల్లం ముక్క పెడితే ఎన్ని చీమలు వచ్చాయి చూడండి. అయినా చీమలు చూసి మనం చాలా అంతా నేర్చుకోవచ్చు, కష్టపడే తత్వాన్ని, క్రమశిక్షణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ ఊరు వెళ్ళినప్పుడు మీకు కూడా ఇలాంటి పాటే గుర్తుకొచ్చుంటే ఒక కామెంట్ చేయండి. లైక్స్ మటుకు.